Hello everyone, welcome to Jm Studys. ఈ వీడియోలో మనం 2024 ఆగస్టు నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవలే మరణించిన యామిని కృష్ణమూర్తి ఏ రంగానికి సంబంధించిన వారు? కరెక్ట్ ఆన్సర్ శాస్త్రీయ నృత్యం. న్యూఢిల్లీలో 83వ ఏట మరణించిన గౌరవనీయమైన శాస్త్రీయ నృత్య కళాకారిణి యామిని కృష్ణమూర్తి మృతి పట్ల భారతదేశం సంతాపం వ్యక్తం చేసింది. భరతనాట్యం, కూచిపూడి మరియు ఒడిస్సీలో ప్రావీణ్యం సంపాదించిన ఆమె భారతీయ శాస్త్రీయ నృత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నత స్థాయికి చేర్చింది. డిసెంబర్ 20, 1940న ఆంధ్రప్రదేశ్లో జన్మించిన ఆమె 5 సంవత్సరాల వయసులో భరతనాట్య దిగ్గజం రుక్మిణీదేవి అరండల్ ఆధ్వర్యంలో కళాక్షేత్ర పాఠశాలలో శిక్షణ పొందుతూ తన నృత్య ప్రయాణాన్ని ప్రారంభించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. రైతుల నుండి అన్ని పంటలను ఎంఎస్పికి కొనుగోలు చేసిన భారతదేశంలోనే ఇటీవల ఏ రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది? Correct answer Haryana. Haryana ముఖ్యమంత్రి రాష్ట్రంలోని అన్ని పంటల సేకరణను కనీస మద్దతు ధర ఎంఎస్పికి ప్రకటించారు. ఇది భారతదేశంలోనే మొదటిది. అదనంగా అతను నీటిపారుదల ఛార్జీలలో 133 కోట్లను మాఫీ చేశాడు మరియు ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంట నష్టానికి పెండింగ్లో ఉన్న 137 కోట్ల నష్టపరిహారాన్ని హామీ ఇచ్చాడు. వ్యవసాయ ఖర్చులు మరియు ధరల కమిషన్ సిఫార్సు చేసిన ఎంఎస్పి రైతులకు సరసమైన ధరలు నిర్ధారిస్తుంది మరియు పంటల వైవిధ్యతను ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే గ్లియోబ్లాస్టోమా అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ మెదడు లేదా వెన్నుపాము క్యాన్సర్ రకము. కొత్త అధ్యయనంలో శాస్త్రవేత్తలు గ్లియోబ్లాస్టోమా క్యాన్సర్ కణాలను డెనిస్టిక్ కణాలుగా మార్చడానికి ఏఐను ఉపయోగించారు. ఇది రోగనిరోధక వ్యవస్థ క్యాన్సర్ను లక్ష్యంగా చేసుకుని చంపడానికి సహాయపడుతుంది. గ్లియోబ్లాస్టోమా అనేది డిఎన్ఏ ఉత్పరివర్తనాల వల్ల వేగంగా అభివృద్ధి చెందుతున్న మెదడు లేదా వెన్నుపాము క్యాన్సర్. ఇది నాడీ కణాలకు మద్దతు ఇచ్చే ఆస్ట్రోసైట్ల నుండి ఉద్భవించింది. ఇది దాని స్వంత రక్త సరఫరాను చేస్తుంది, ఆరోగ్యకరమైన కణజాలంపై దాడి చేస్తుంది మరియు వృద్ధులలో సర్వసాధారణ వయోజన మెదడు కణితులలో దాదాపు సగం వరకు ఉంటుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవలే ముఖ్యమంత్రి మయాన్ సమ్మాన్ యోజనను ప్రారంభించింది? Correct answer Jharkhand. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ నేతృత్వంలోని జార్ఖండ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి మయాన్ సమ్మాన్ యోజనను ప్రారంభించింది. ఈ పథకం మహిళలకు వారి సాధికారత, విద్య, ఆరోగ్యము మరియు పోషకాహారం కోసం ఆర్థిక సహాయం అందిస్తుంది. 2024 చివరిలో జరిగే శాసనసభ ఎన్నికల ముందు చర్యగా భావించి ప్రభుత్వం ఆగస్టు 3, 10, 2024 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్రోల్మెంట్ క్యాంపులు నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే భారతదేశము ఏ నగరంలో 14వ భారత్ వియత్నాం డిఫెన్స్ పాలసీ డైలాగ్ని నిర్వహించింది? Correct answer New Delhi. August 1, 2024న న్యూఢిల్లీలో 14వ భారత్ వియత్నాం డిఫెన్స్ పాలసీ డైలాగ్ను ఇండియా నిర్వహిస్తుంది. ఈ సమావేశం ద్వైపాక్షిక రక్షణ సంబంధాలను బలోపేతం చేసే లక్ష్యంతో మరియు వియత్నాం ప్రధానమంత్రి ఫామ్ విన్ చిన్హా పర్యటనతో సమానంగా జరిగింది. దీని భారత రక్షణ కార్యదర్శి గిరిధర్ అరామనే మరియు వియత్నాం జాతీయ రక్షణ డిప్యూటీ మంత్రి హోంగ్ జోవాన్ చియాన్ సహ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇరు పక్షాలు సహకార ప్రాంతాలను సమీక్షించాయి మరియు శిక్షణ మార్పిడిని మెరుగుపరచడానికి ఉద్దేశపూర్వక లేఖపై సంతకం చేశాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన ఐఎన్ఎస్ షల్కి అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ డీజిల్ విద్యుత్ జలాంతర్గామి. భారత నౌకాదళ జలాంతర్గామి ఐఎన్ఎస్ సల్కి భారతదేశంలో నిర్మించిన మొట్టమొదటి జలాంతర్గామి 2 రోజుల పర్యటన కోసం కొలంబో చేరుకుంది. ఈ Shishumar class diesel electrical submarine 1992లో ప్రారంభించబడింది. దీనిని ముంబైలోని మాజ్గావ్ డాక్ లిమిటెడ్ నిర్మించింది. ఇది 64.4 మీటర్ల పొడవు, 40 మందిని తీసుకువెళుతుంది మరియు 1450 నుండి 1850 టన్నుల స్థానభ్రంశం కలిగి ఉంది. దీని వేగం 8000 నాటికల్ మైలు పరిధితో 11 నాట్ల ఉపరితలం నుండి 20 నాట్ల నీటిలో మునిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. Travel and tourism development index 2024లో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ 39.
వరల్డ్ ఎకానమీ ఫోరం ఇటీవల తన ట్రావెల్ అండ్ టూరిజం డెవలప్మెంట్ ఇండెక్స్ని 2024 విడుదల చేసింది. ఇది గ్లోబల్ టూరిజం ల్యాండ్స్కేప్తో భారతదేశం యొక్క స్థితిని సమగ్రం అంచనా వేసింది. ప్రపంచవ్యాప్తంగా పర్యాటక రంగాల పోటీతత్వం మరియు స్థిరత్వాన్ని అంచనా వేయడానికి ఈ సూచిక కీలకమైన బెంచ్ మార్క్. 2024 టీటీడీఐలో 119 దేశాలలో భారతదేశం 39వ స్థానాన్ని పొందింది. ఈ ర్యాంకింగ్ బలమైన మరియు స్థిరమైన పర్యాటక రంగాన్ని దోహదపడే వివిధ సూచికలలో భారతదేశం యొక్క మొత్తం పనితీరుని ప్రతిబింబిస్తుంది. 2021లో ప్రచురించబడిన మునుపటి సూచీలో భారతదేశం 54వ స్థానంలో ఉంది. కేవలం 3 సంవత్సరాలలో 15 స్థానాలు ఎగబాకిన ఈ గణనీయమైన జంప్ భారతదేశం యొక్క పర్యాటక పర్యావరణ వ్యవస్థలో గణనీయమైన మెరుగుదలను ప్రదర్శిస్తుంది. టీటీడీఐ కోసం WEF తన మెథడాలజీని సవరించిందని గమనించడం ముఖ్యము. ఫలితంగా భారతదేశం యొక్క 2021 ర్యాంకింగ్ పునరాలోచనలో 38వ స్థానాన్ని సర్దుబాటు చేయబడింది. ఈ సర్దుబాటు సంవత్సరానికి మరింత ఖచ్చితమైన పోలికలు అనుమతిస్తుంది. భారతదేశం 38 నుండి 39కి స్వల్ప మెరుగుదలతో సాపేక్షంగా స్థిరమైన స్థానాన్ని కొనసాగించిందని చూపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఒలింపిక్ ముగింపు వేడుకలలో భారత పతకధారిగా ఎవరు ఎంపికయ్యారు? Correct answer Manu Bhaker. భారతదేశానికి 2 ఒలింపిక్ కాంస్య పతక విజేత అయిన మను భాకర్ పారిస్ ఒలింపిక్స్ ముగింపు వేడుకలకు భారతదేశ పతకధారిగా ఎంపికయింది. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఈ కార్యక్రమంలో భాకర్ భారతదేశం తరపున మహిళా పతకధారి ప్రాతినిధ్యం వహిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. బిఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్గా ఎవరు ఎంపికయ్యారు? Correct answer Daljit Singh. Sashastra Seema Bal SSB director general అయిన దల్జిత్ సింగ్ చౌదరి ఆగస్టు 3న బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ డైరెక్టర్ జనరల్గా అదనపు బాధ్యతలు స్వీకరించారు. 3 ఆగస్టు 2024న Shri Daljit Singh Chaudhary IPS director general SSB అదనపు బాధ్యతలు స్వీకరించారు. Director general border security force ప్రపంచంలోని అతిపెద్ద బార్డర్ గార్డింగ్ ఫోర్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.